నన్ను ఏదైతే అత్యధిక మెజారిటీతో గెలిపించిందో మళ్ళొక్కసారి ఇదే వార్డు నుంచి నిలబడ్డాను. మీ అందరి ఆశీర్వాదం నాపై ఉండాలి. తప్పకుండా కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి. ఖచ్చితంగా స్థానిక సమస్యలు తెలిసినటువంటి వ్యక్తిని, ముఖ్యంగా వార్డులు ఉన్నటువంటి వ్యక్తిని, ఇప్పుడు కొత్తగా వస్తుంటారు పోతుంటారు, సమస్య వాళ్ళు తెలుసుకోవడానికి చాలా సమయం పడుతుంది.
అంకుల్ తోటి మాట తీసుకోమా వేయాలని.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను 2020 సంవత్సరంలో మొట్టమొదటిగా రాజకీయంలో భారతీయ జనతా పార్టీ ద్వారానే 24వ వార్డు నుంచి నేను కంటెస్ట్ చేయడం జరిగింది. మరి కాలనీ ప్రజల యొక్క అందరి ఆశీర్వాదం వల్ల అత్యధిక మెజారిటీతో కూడా గెలుపొందడం జరిగింది. మళ్ళీ నాకు భగవంతుడు మరో ఇంకో అవకాశం కూడా కల్పించడం జరిగింది. మరి ఇదే వార్డు నుంచి రావడం అనేది నేను ఎంతో సంతోషించదగినటువంటి విషయం. ఖచ్చితంగా ప్రజలు ఇంతకుముందు ఏ విధంగా నన్నైతే ఆదరించారో మరింత రెట్టింపుతో నన్ను ఆదరిస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండడం కానివ్వండి, సేవలు చేయడం కానివ్వండి, అభివృద్ధి విషయంలో కానివ్వండి, అంతేకాకుండా మరి భారతీయ జనతా పార్టీ నన్ను నా పనిని కానీ నా యొక్క వ్యక్తిత్వాన్ని గుర్తించి మరి నేను గెలుపొందిన 3 నెలల లోపలనే నాకు జిల్లా స్థాయి పదవి ఇవ్వడం జరిగింది, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలుగా. దాని తదనంతరి కాలంలోనే మరి అతి తక్కువ రెండు సంవత్సరాల తర్వాత మరి నాకు ఎంబడే రాష్ట్ర స్థాయి పదవి కూడా ఇవ్వడం జరిగింది. మరి నరేంద్ర మోదీని కలిసేటటువంటి అవకాశాన్ని కూడా కలిగింది. అంటే మరి నరేంద్ర మోదీ గారి ప్రమాణ స్వీకారాన్ని కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది. ఢిల్లీ కూడా వెళ్ళి ప్రమాణ స్వీకారానికి వెళ్ళాను. నాకు ఇంతటి అదృష్టం వచ్చింది అంటే ముఖ్యంగా నా కాలనీ ప్రజలు నాపై ఉంచిన నమ్మకం, నాపైన విశ్వాసము అందరికీ కూడా మళ్ళొకసారి నా కాలనీ ప్రజలందరూ కూడా పేరు పేరున నాకు ఇంత పేరు ప్రఖ్యాతలు వచ్చాయంటే ముందు మీరు నాపై నమ్మకాన్ని ఉంచి గెలిపించారు కాబట్టి నేను రాజకీయంగా ఇంతింతగా ఇంతింత వటుడింత అన్నంతగా ఇంత పెద్దగా ఎదగడానికి కారణం నా కాలనీ ప్రజలే. ఇంకొకసారి కూడా మళ్ళొకసారి అవకాశం నాకు ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతో 24వ వార్డు నుంచి భారతీయ జనతా పార్టీ నుంచి నేనైతే ఏదైతే పోటీ చేస్తున్నానో అత్యధిక మెజారిటీతో ఖచ్చితంగా 100కు 100% అనేది గెలుపు ఖాయం అనేసి ప్రజలే చెప్తున్నారు. ఖచ్చితంగా వారందరికీ కూడా మళ్ళీ ఇంకొకసారి సేవ చేసుకునే అవకాశాన్ని నాకు కల్పిస్తున్నందుకు ఖచ్చితంగా వారి వెన్నంటే ఉంటాను. నా టర్మ్ అయిపోయిన తర్వాత కూడా మరి మున్సిపాలిటీలో కానివ్వండి, తర్వాత ఎంపీ నిధులు తీసుకొని వచ్చి మొన్నటికి మొన్న జనవరి 2వ తారీఖు రోజు ఎంపీ గారి దగ్గరికి వెళ్ళి, సార్ మాకు ఇంకా కొన్ని పెండింగ్ పనులు ఉన్నాయి, మీరు నిధులు ఇవ్వండి అంటే నాకు ఎంబడే 15 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ పనులను కూడా నేను చేయడం జరిగింది. చాలామంది అంటున్నారు ఏదో ఎలక్షన్స్ వచ్చాయి ఇప్పుడు పని చేస్తున్నాయి. ఎలక్షన్ రిజర్వేషన్ వచ్చింది ఒక డేట్ అయితే దానికన్నా ముందే నేను ఇక్కడ పనులు చేయించాను. రిజర్వేషన్ వస్తా రాదా తెలియదు, నా గల్లీలో ఇంకా ఎక్కడెక్కడ పనులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమున్నాయి అన్నీ ఐడెంటిఫై చేశాను కాబట్టి నా గల్లీ ఇంకా డెవలప్మెంట్, ఇంకా పనులు ఏమన్నా పెండింగ్ పనులు ఉన్నాయి, ఇంకేమి ఎక్కడెక్కడ ఉన్నాయనేసి వాటిపైన ఫోకస్ చేసి సమస్యలు ఉన్న చోటే నేను అభివృద్ధికి మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మరి ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పారు, మీరు గెలవగానే ఫస్ట్ మీరు రాగానే ఎవరైతే కౌన్సిలర్ గెలుస్తారో 10 లక్షల నిధులను కూడా వారు వెంటనే మంజూరు చేస్తానని చెప్పడం జరిగింది. ఆ 10 లక్షల నిధులను కూడా ఎక్కడైతే సమస్య ఉందో, మొట్టమొదటి సమస్య ఎక్కడ, ఎక్కువ సమస్య ఎక్కడుందో ఖచ్చితంగా నేను పార్టీలకు అతీతంగా పార్టీలన్నీ పక్కకు పెట్టి ఖచ్చితంగా అభివృద్ధి వైపే, సమస్యలు ఉన్న వైపే నా పరిష్కారం ఉంటుంది. ఖచ్చితంగా వాటికి మాత్రమే ప్రయారిటీ ఇస్తాను. నా గల్లీలో చేసినటువంటి పనులు ఎక్కడ చూసినా కూడా పార్టీలకు అతీతంగానే చేశాను. కానీ వీళ్ళు పలానా పార్టీ పలానా పార్టీ అంతో నాకు ఎటువంటి సంబంధం లేదు. సమస్య ఉన్న చోటే నేను అభివృద్ధికి తప్పకుండా నా యొక్క నిధులను ఖచ్చితంగా కేటాయిస్తాను. ప్రజలు కూడా నన్ను ఆశీర్వదించడం జరిగింది. ఖచ్చితంగా గెలిచి ఇంకా అత్యధిక నిధులు తేవడమే కాకుండా ఖచ్చితంగా ఇంకా అత్యధిక సేవలు చేస్తానని నా వార్డు ప్రజలకు అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.